ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం తాజా నిర్ణయం అయితే తీసుకుంది. 5.48 కోట్ల కార్డులను అయితే రద్దు చేసింది. అయితే ఆ కార్డుల్లో మీదుందేమో చూసుకోండి. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో ఒక్క 2022-23లోనే 5.48 కోట్ల జాబు కార్డులను అయితే తొలగించినట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అత్యధికంగా పశ్చిమ బెంగాల్లో 83.43 లక్షల, బీహార్లో 80.30 లక్షల కార్డులను అయితే తొలగించినట్లు కేంద్ర గ్రామీణాభివృద్ధి సహాయక మంత్రి సాధ్వి నిరంజన్ పార్లమెంట్లో తెలిపారు. తప్పుడు, నకిలీ, డెత్తో పాటు ఇతర కారణాల వల్ల ఈ కార్డులను తొలగించినట్లయితే పేర్కొన్నారు. అయితే ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.